హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే village to village B T road కానుకొని మనకు వచ్చేసి రెండు ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. సైట్ వచ్చేసి ఇదండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం అయితే ఉంది. మనకు వచ్చేసి ఆ కనిపించే వైట్ దగ్గర నుండి గెట్టండి, అక్కడ నుండి ఆ పెద్ద చెట్టు, ఆ మామిడి చెట్టు కూడా ఇందులోనే వస్తుంది. ఇది తరిగొప్పుల మండలంలో వస్తుందండి. మండల టౌన్ నుండి కేవలం మనకు వచ్చేసి ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఉంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు ఒక రెండు వందల ఫీట్ల దాకా వస్తుందండి. క్లియర్ టైటిల్, దీనికి రైతు బంధు వస్తుంది, పిఎం కిసాన్ యోజన వర్తిస్తుంది. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ టైటిల్ అండి ఇది. సాయిల్ వచ్చేసి ప్యూర్లీ అంటే ప్యూర్లీ రెడ్ సాయిల్. జనగామ జిల్లా, జనగామ నుండి కేవలం మనకు వచ్చేసి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుండి నూట పది కిలోమీటర్లు వస్తుందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.